చూడండి సార్ ఒకసారి.
ఇప్పుడు నేను ఒక విషయం చెప్పనా? రాజ్యాంగంలో మనకి రిజర్వేషన్ వచ్చిన తర్వాత
అన్న కూర్చోండి.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజున ఆంధ్ర పొలిటికల్ పార్టీస్ అండ్ ప్రజా సంఘాల ఫ్రంట్ని ఐక్యవేదికను ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కారణం రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితుల దృష్ట్యా ఇది స్థాపించడం జరిగింది. దీని మూల సిద్ధాంతం ప్రజాస్వామ్య విలువలు, హక్కుల పరిరక్షణ. ఏదైనా అట్టడుగు వర్గాలను పైకి తీసుకురావడానికి, సమాజంలో సమానత్వాన్ని తీసుకురావడానికి ముఖ్యమైన అంశాలు విద్య, వైద్యం, సేద్యం, ఉద్యోగం, ఉపాధి అవకాశాలు కల్పన చేయాలి. కానీ ప్రస్తుతం రాష్ట్రంలో వారసత్వ రాజకీయాలు, కుటుంబ రాజకీయాలు, కుటుంబ పాలన ఈ రాష్ట్రాన్ని వాళ్ళ ఆస్తిగా భావించి పరస్పర ఆరోపణలతోటి ప్రజలను మభ్యపెట్టి వాళ్ళ పబ్బం గడుపుకుంటున్నారు. భవిష్యత్తులో అందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ఐకమత్యంగా ధైర్య సాహసాలతోటి, విధానాలతోటి, విలువలతో, విశ్వసనీయతతోటి, సంయమనంతో, సమన్వయంతో, పారదర్శకతతోటి, జవాబుదారీతనంతో నిరంతరం ప్రజా సమస్యల మీద వాటి పరిష్కారానికి పనిచేస్తాము. సాధ్యమైనంత వరకు సామరస్యపూర్వకంగా ప్రభుత్వంతో వెళ్ళడానికి మేము ప్రయత్నం చేస్తాము. వాళ్ళు అర్థం చేసుకోకుండా మొండి వైఖరితో ఉన్నప్పుడు పోరాట పందాన్ని ఎంచుకొని ముందుకు సాగుతాము. ఏదైనా ప్రజలే కేంద్ర బిందువుగా ఉంటారు, ప్రజలే ప్రభువులు, ప్రజలదే పెత్తనం. కాబట్టి నిరంతరం ప్రజాక్షేత్రంలో వాళ్ళ కోసం మేము పనిచేస్తాము. రాబోయే రోజుల్లో ప్రతిపక్ష పాత్ర ఉండటానికి సమాజంలో స్వపక్షము, మిత్రపక్షము, విపక్షము ప్రతిపక్షము అధికారపక్షం అని ఉంటాయి, మాది ప్రజాపక్షం. నిరంతరం ప్రజల మధ్యన ప్రజాక్షేత్రంలో ప్రజా సమస్యలపై నిరంతరం పనిచేస్తాము. ప్రతి అంశాన్ని ఉన్న సమస్యని అటు సామాజిక న్యాయం, ఆర్థిక సమానత్వం, రాజకీయ న్యాయం, సామాజిక ఆర్థిక రాజకీయ కోణంలో ఇంకా అణగారిన వర్గాలను పైకి తీసుకొచ్చేదానికి వాళ్ళ గొంతుకై ప్రశ్నిస్తాము. కాబట్టి నిరంతరం పాత్రికేయ మిత్రులు కూడా ఫోర్త్ ఎస్టేట్ మాకు సహాయ సహకారాలు అందించి మా కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలని చెప్పేసి మనవి చేస్తున్నాను. జై హింద్. అందరినీ సమన్వయపరుచుకొని 23వ తారీఖు ఈ నెల 23 అక్టోబర్ గురువారం ప్రెస్ క్లబ్లో సమావేశం జరుగుతుంది. అన్ని పార్టీలు హాజరవుతారు. వాళ్ళ ప్రజెన్స్, వాళ్ళ వాయిసెస్ కూడా.
నమస్కారం. నా పేరు సిద్ధంరెడ్డి శివశంకర్ రెడ్డి, ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ స్టేట్ ప్రెసిడెంట్గా ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు ఆంధ్ర పొలిటికల్ సంఘాల ఫ్రంట్ స్థాపించినందుకు కంగ్రాచులేషన్ చెప్తున్నాను మన చంద్రానంద్ గారికి. సో మేము కూడా మా పార్టీ తరపు నుంచి ఆంధ్ర నుంచి ఢిల్లీ వరకు కూడా, అంటే ఏ రాష్ట్రంలో అయినా కూడా మేము సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నాము. ఏదైతే పెట్టారో చంద్రానంద్ గారు, దానికి మేము ఎప్పుడూ వెనుకంబడి ఉంటాము. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అపోజిషన్ పార్టీ రోల్ ప్లే చేస్తున్నాం డెఫినెట్గా. దీంట్లో అందరం కలిసి ఏదైతే ఇప్పుడు ఉండే ఇంతవరకు ఉండే పార్టీలు ఏదైతే చేశారో వాటన్నిటికీ వాళ్ళు చేసే తప్పులన్నిటికీ బయటపెట్టి ప్రజా సమస్యలన్నిటికీ పరిష్కారం దొరికే విధంగా మేము పోరాడడానికి రెడీగా ఉన్నాము. అలాగే ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ కాకుండా మిగతా పార్టీలన్నింటినీ కూడా కలుపుకొని మేము అందరం సంఘాలు కానీ పార్టీలు కానీ అన్నీ కలుపుకొని మేము ఈ ఫ్రంట్కి సపోర్ట్గా ఉంటాము. దీన్ని ముందు తీసుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కార్యాచరణ అంతా మేము త్వరలోనే మేము ప్రకటిస్తున్నాం.
రావు, నా కులము వేడ బ్రాకెట్ గురుకుల సంఘము. షెడ్యూల్డ్ క్యాస్ట్లో 59 కులాల్లో సీరియల్ 9లో ఉన్న ఎస్సీ కులానికి చెందినవాడు. నేను ఆంధ్రప్రదేశ్ మా సంఘానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వేడ గురుకుల సంఘం క్రమ సంఖ్య 9 షెడ్యూల్డ్ కులం సంక్షేమ సంఘానికి అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అట్లాగా 5 రాష్ట్రాల్లో ఈ కులానికి జాతీయ స్థాయిలో చైర్మన్గా కూడా పనిచేస్తున్నాను. ఇప్పుడు వరకు జరుగుతున్న విశేషాల మీద క్షుణ్ణంగా ఏ ఆశయాలతోటైతే పార్టీ నెలకొల్పారో రేపు దీన్ని ఇంకా ప్రజల పక్షాన తీసుకెళ్ళటానికి ఏ విధంగా ప్రజల సమస్యల మీదే ప్రజలే ప్రభువులుగా, ప్రజలే పాలకులుగా, ప్రజలే ప్రతిపక్షంగా వహించే బాధ్యతగా నిర్మాణం చేయాలనుకునే ఈ యొక్క కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ముందుగా వీరందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
విద్య, సంక్షేమము, ఉద్యోగము, విద్య, వైద్యము, న్యాయము, ఈ మూడు భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ ఉచిత రూపంలో ఇవ్వాలి. ఇంతకుముందు పార్టీలు ఇవి ఇస్తామని చెప్పారు. బీజేపీ పార్టీలో వాజ్పేయి గారు చెప్పాడు, విద్య, వైద్యం, న్యాయం, ఈ మూడు భారతదేశాన్ని మొత్తాన్ని కబలించేస్తున్నాయి. ఈ మూడు చెప్పిన ఎవరికి అందకోకుండా వీటి మీద కొన్ని కోట్ల వ్యాపారంతో నడుస్తుంది. కారణం, న్యాయం దొరకాలంటే చాలా కష్టం, విద్య దొరకాలంటే చాలా కష్టం, వైద్యం దొరకాలంటే చాలా కష్టం. ఈ మూడు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరునికి సమానంగా ఉచిత రూపంలో కానీ అందజేయగలిగితే ఏ ఉచితాలు మాకు అవసరం లేదు, ఇవి మూడు చాలు. ఈ మూడు అందగలిగితే అందరూ క్షేమంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఒకటి, భారత్ ఎన్ని పార్టీలు పరిపాలించినా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అమలు చేయటం లేదు. ఆ రాజ్యాంగం పేరు చెప్పుకొని పబ్బం గడుపుకొని బతుకుతున్నారే తప్ప ఆ రాజ్యాంగాన్ని అమలు చేయటం లేదు. ఆ రాజ్యాంగాన్ని పీఠికలో వాళ్ళకి అవసరమైనప్పుడు ఏదైనా ఒకటి రెండు ముక్కలు చేయటమే తప్ప దాన్ని పక్కన పెట్టేశారు. ఇప్పుడు ఈ పార్టీ పెట్టిన మా మిత్రులు చెప్పారు, ఏమని చెప్పారంటే ప్రతి ఒక్క సమస్య ప్రజల సమస్యనే వారి గొంతుకై ప్రజల సమస్యనే పరిపాలించాలి. అంటే ఈ దేశ సంపత్తి అందరికీ సమానమైన వాటా ఉంది. ఈ వాటాలో హక్కు సమస్త ప్రజలకు ఉంది. కానీ అది జరగనీకోకుండా పార్టీలు పెట్టి ఎన్నెన్నో వాగ్దానాలు చేసి ఎన్నెన్నో ఉచితాలు చూపించి ఓట్లు వేయించుకున్న తర్వాత రాజ్యాంగంలో ఉన్న హక్కుని తొంగలో తొక్కి పరిపాలన జరుగుతూ ఉంది. ఈ ఆంధ్రప్రదేశ్లో 59 షెడ్యూల్డ్ కులాల్లో 9వ నెంబర్లో ఉన్న బేడా బ్రాకెట్ బుడ్గజంగం అనే కమ్యూనిటీ షెడ్యూల్డ్ కులాలు అందరితో పాటు స్టార్ట్ అయిందే తప్ప మధ్యలో వచ్చిన కులం కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ వీళ్ళని పరిశీలన చేసేటప్పుడు మొట్టమొదటిగా పరిశీలన చేసింది బేడా బ్రాకెట్ బుడ్గజంగం అనే కమ్యూనిటీ వాళ్ళని. వీళ్ళు ఏం చేస్తారు అంటే ఏటాడుతారు, వనమూలికలను సేకరిస్తారు, వైద్యం తయారు చేస్తారు, దాన్ని ప్రజలకు ఉచిత వైద్యంగా అందజేస్తారు, ఉచిత విద్యను బోధిస్తారు, ఉచిత న్యాయంగా జీవించమని చెప్తారు, ఉచితంగా మీరు జ్ఞానం కలిగి బతకమని చెప్తారు. ఇది వీళ్ళ వృత్తి. ఎక్కడ వీళ్ళకి స్థిర నివాసం కానీ స్థానం కానీ లేకోకుండా దేని మీద ఆశ పెట్టుకోకుండా ఎవరైతే ఊరు బయట ఉంటారో, అంటరాని వాళ్ళుగా ఉంటారో, అన్టచబిలిటీ కలిగిన వాళ్ళు ఉంటారో వాళ్ళకే సేవ చేస్తారు హరిజనులు, గిరిజనులు అని చెప్పేవాడు. కానీ షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, వెనకబడిన తరగతులు, ఎవరికి కావాలి న్యాయము, ఎవరికి కావాలి విద్య, ఎవరికి కావాలి వైద్యం? విద్య ఉండాలి, వైద్యం ఉండాలి. విద్య వైద్యం ఉంటేనే మంచి బలంగా ఉంటాడు. న్యాయబద్ధతగా బతకగలిగితేనే ఈ సంపదను అనుభవించగలుగుతాడు. జ్ఞానపద్ధతిగా బతకగలిగితేనే ఈ దేశాన్ని పరిపాలించి ప్రపంచంలో కీర్తి తీసుకురాగలుగుతాడు.
అలాంటి దాన్ని బోధించిన వాళ్ళం మేము. ఈ రోజున మేము రాజ్యాంగ పరంగా హక్కున్న వాళ్ళము. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర, ఢిల్లీ ఈ 4 స్థానాల్లో మా కులము కమ్యూనిటీ ఖచ్చితంగా నడుస్తూనే ఉంది. 1976లో జాతీయ స్థాయిలో చేసిన దాంట్లో ప్రాంత పరిమితులు తొలగించి పూర్తి స్థాయిలో అందజేస్తున్నారు. అలాంటి దానిని ఇవాళ వర్గీకరణలో, గత వర్గీకరణలో బీలో ఉండేవాళ్ళం, ఈ వర్గీకరణలో ఏలో పెట్టి మీకు న్యాయం జరిపిస్తానని చెప్పిన అసెంబ్లీ సాక్షిగా చెప్పిన చంద్రబాబు నాయుడు దాన్ని మర్చిపోయి గవర్నర్ ఆర్డర్ని తీసుకొచ్చి వర్గీకరణ చేసేటప్పుడు మా కులాన్నే లిస్టులో చూపించుకోకుండా ఒక సంవత్సరము గత ప్రభుత్వం చేసింది, ఈ సంవత్సరంలో నేను రాగానే మీకు పెట్టి మీకు అన్నీ ఇస్తాను, మీకు సర్టిఫికెట్లు ఇష్యూ చేస్తాను, విద్యా ఉద్యోగ సంక్షేమంలో మీకు సాయం చేస్తానని చెప్పి ఈ మూడింట్లో కూడా దారుణమైన మోసం చేశారు మమ్మల్ని. ఇప్పుడు వరకు కూడా మేము ఎన్నిసార్లు మాట్లాడినా ఇదిగో చేస్తాం అదిగో చేస్తాం అని పెట్టి మీరు ఢిల్లీ పోయి తెచ్చుకోమని చెప్తున్నారంటే ఇక్కడ పరిపాలించవలసింది పోయి ఢిల్లీకి పోయి తెచ్చుకోవాలా? ఎక్కడైనా బీసీలో ఉన్న వాళ్ళు ఎస్సీలో కలపమంటే వాళ్ళు ఢిల్లీ పోవాలి, ఎస్సీలో కలపమంటే వాళ్ళు ఢిల్లీ పోవాలి. ఎస్సీలు ఎస్సీలే ఢిల్లీకి పోతారా? ఎంత దుర్మార్గమో ఆలోచించండి. ఎలాంటి సందర్భంలో ప్రభుత్వము న్యాయబద్ధంగా పరిపాలిస్తే ప్రజలు మళ్ళీ ఇంకొకసారి అవకాశం ఇస్తారు. లేని పక్షంలో ఈ సమయం కరెక్ట్ అయిన సమయము, మీరు పెట్టింది కూడా కరెక్ట్గా ఉంది. దాన్ని మీరు ఖచ్చితంగా తీసుకొని అన్ని సంఘాలని, అన్ని ప్రజా సంఘాలని, అన్ని పార్టీలుగాన సమకూర్చగలిగితే ప్రతిపక్షంగా ప్రజల పక్షం నుండి మీ పార్టీ అభివృద్ధి అవుతుందని చెప్పి మనం చేస్తూ మా తరపున కూడా మీరు మాట్లాడాలని చెప్పేసి మాకు నిజమైన భారత రాజ్యాంగంలో ఉన్న హక్కుని అమలు చేసేటట్టుగా ఆ పందాలో తీసుకెళ్లాలని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నమస్కారం సెలవు తీసుకుంటాం.
పొలిటికల్ పార్టీలు, ప్రజా సంఘాలతో చంద్రానంద్ గారు ఒక ఫ్రంట్ ఏర్పాటు చేశారు. ప్రధానంగా దేశం అభివృద్ధి చెందకుండా పూర్తిగా అన్ని రంగాల్లో వెనక్కిపోతూ ఉంది. ఒక పక్కన చైనాను మించి అభివృద్ధి ఈ దేశంలో ఉంటుందా ఉండదా అని ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది. ఒకప్పుడు చైనా కంటే అభివృద్ధిలో ముందున్నాం, ఇవాళ చైనా కంటే వృద్ధిలో పూర్తిగా వెనకబడి ఉన్నాం. ముఖ్యంగా విద్యా వైద్యం పూర్తిగా ఈ మధ్యకాలంలో మీరు అందరూ చూసే ఉంటారు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో భాగస్వామ్యం చేస్తూ ప్రైవేట్ వైద్య కళాశాలలను కూడా ప్రైవేటీకరిస్తూ ఉన్నారు, ప్రైవేట్ వైపు మరలిస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ ఏమర్థం చేసుకోవాలి? ప్రభుత్వం చేతులెత్తేసిందా, ప్రభుత్వ రంగాల్ని ప్రభుత్వం నడపలేదా అని ఒక ప్రశ్న సమాజంలో బలంగా ముందుకొస్తా ఉంది. మరో పక్క ప్రభుత్వ రంగంలో ఇప్పటి వరకు రాజ్యాంగం వచ్చిన తర్వాత 1,76,00,000 ఉద్యోగాలు ఉన్నాయి. 2014 నుంచి ఇప్పటి వరకు ఒక్క ఉద్యోగం కూడా పెరగలేదు. ఎవరైనా చనిపోతేనో రిటైర్మెంట్ అయితేనో వాళ్ళ స్థానాల్లో ఉద్యోగాలు ఇస్తూ ఉన్నారే తప్ప కొత్తగా ఉద్యోగాల సృష్టి అనేది మన దేశంలో లేకుండా పోయింది. ఇది చాలా బాధాకరమైన విషయం. మరో విషయం ఏంటంటే, ఏజెన్సీ పేరుతో లైసెన్స్ ఇచ్చి ప్రభుత్వ ఉద్యోగాల్లోకి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ పంపిస్తూ ఉన్నారు. ఇప్పుడు 1,36,00,000 మందిని జాయిన్ చేశారు. ఒక పక్కన సుప్రీంకోర్టు ఏం చెప్తా ఉంది? అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు ఉద్యోగులు మాకు న్యాయం చేయమని కోర్టులను ఆశ్రయిస్తూ ఉన్నారు. కానీ థర్డ్ పర్సన్ని, ఏజెన్సీని చొరబాటు చేసి అతని వల్ల పెట్టడం వల్ల వాళ్ళకి న్యాయం జరిగే పరిస్థితి లేదు. కాబట్టి ఆ విధానం ఏదో ప్రభుత్వ రంగమే ఆ ఉద్యోగ నియామకాలు కూడా జరపాల్సి ఉంటుందని చెప్పేసి ఓ పక్కన సుప్రీంకోర్టు, అత్యున్నతమైన న్యాయస్థానాలన్నీ కూడా చెబుతూ ఉన్నాయి. కానీ ఇప్పుడు 1,36,00,000 మంది ఉద్యోగుల్ని పర్మనెంట్ చేయమని అడుగుతూ ఉన్నారు. సరైనటువంటి సమాన పనికి సమాన వేతనాలు అందించమని అడుగుతూ ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా మాకు కూడా అవకాశాలు కల్పించమని ప్రైవేటు ఉద్యోగులు 1,36,00,000 మంది అడుగుతూ ఉన్నారు. మరి ఎంతోమంది మంత్రులు, ముఖ్యమంత్రులు, రాజకీయ పార్టీ నాయకులు ఎన్నో వాగ్దానాలు చేస్తా ఉన్నారు. ఇక నుంచి ప్రభుత్వ ఉద్యోగాలతో సమానంగా ప్రైవేటు ఉద్యోగులకు కూడా జీతాలని చెప్పేసి పెద్ద ఎత్తున మాట్లాడుతూ ఉన్నారు. ఆంధ్రాలో, తెలంగాణలో అటు సీతక్క మాట్లాడుతూ ఉంది, ఇటు తెలంగాణలో కూటమి నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఎంతోమంది ధర్నా చౌకుల్లోకి వచ్చి మాకు న్యాయం చేయండి, మాకు అన్యాయం జరుగుతుందని మొత్తుకుంటా ఉన్నారు. వీళ్ళ మొర ఎవరు వింటారు? ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహించడం వల్ల ఇవన్నీ జరుగుతూ ఉన్నాయని చెప్పేసి ఒక ఆవేదన పౌర సమాజంలో ఉంది. పౌర సమాజానికి అన్ని రంగాల్లో సామాజిక న్యాయం జరగాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నారు. మరో పక్క ప్రభుత్వ రంగాలన్నీ ప్రైవేట్ పరం పేరుతో కుదేలు చేస్తూ ఉన్నారు. ఎక్కడా కూడా స్వేచ్ఛ సమానత్వాలు లేకుండా పోయి మరి దేశం ఎలా ఆర్థికంగా ముందుకెళ్తుందని చెప్పేసి మనం ఈరోజు ఆలోచించాలో మీడియా మిత్రులందరూ కూడా మీరు కూడా సహకరించాలనే ఉద్దేశంతో చంద్రు గారు కానీ, అటు ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఏపీ రాష్ట్ర అధ్యక్షులు శంకర్ రెడ్డి గారు కానీ, మన వనం నాగేశ్వరరావు గారు ప్రజా సంఘాల నాయకులు, సోషలిస్టు నాయకులు వెంకట్రావు గారు, బహుజన సమాజ్ పార్టీ నాయకులు చర్చల్ గారు, మా నరసింహరావు అన్న హైకోర్టు అడ్వకేట్ గారు, మేమందరం కూడా ఒక ఆలోచనతో మేమందరం కూడా ఈ విద్య, వైద్య, సామాజిక రంగాల్లో అందరికీ సమాన అవకాశాలు ఉండాలని. ఎందుకంటే భారతదేశమే కుల వ్యవస్థ. ఈ కుల వ్యవస్థలో ఏ కులం సామాజికంగా ఆర్థికంగా అభివృద్ధి చెందిందో, ఉద్యోగాల పరంగా అభివృద్ధి చెందిందో, ఉపాధి పరంగా అభివృద్ధి చెందిందో లెక్క కట్టాలంటే మరి దాన్ని కులంతోనే కొలవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ముందు పడినటువంటి వాళ్ళే భూములు సంపాదించుకోవటం, ముందు పడినటువంటి వాళ్ళే ఎక్కువగా ఉన్న అవకాశాలన్నీ కూడా వాళ్ళే పొందుతూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య, పాలకులు సిగ్గుపడాల్సిన చర్య. ఎందుకంటే పౌర సమాజ పక్షంగా మేము మా చందు గారు కానీ మా రెడ్డి గారు కానీ మేమందరం కూడా ఎప్పుడు అసెంబ్లీ దగ్గరికి, రాజకీయ నాయకుల దగ్గరికి, ఎంపీలు ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్తూ ఉన్నాం. కానీ మాకు అవకాశం కూడా కల్పించినటువంటి పరిస్థితి. నిన్నే సంస్కరణలు చేయండి, రిఫార్మ్స్ చేయాలి, ప్రజా సంఘాల తరఫున మేము పోరాడుతూ ఉన్నాం, మాకు అవకాశం కల్పించాలని చెప్పేసి చందు గారు గట్టిగా మాట్లాడటం, మన గవర్నర్ గారికి, చీఫ్ సెక్రటరీ గారికి, ముఖ్యమంత్రి గారికి వీళ్ళందరూ కూడా లేఖలు ఇవ్వటం జరిగింది. దాని మీద అసలు లోనకెళ్ళనివ్వకపోవటం వల్ల అనేకమైన సమస్యలు అక్కడ వాళ్ళకి చందు గారికి ఘర్షణ జరిగింది. చందు గారు రిటర్న్గా వాళ్ళకు మీరు ఎందుకు మాకు అవకాశాలు కల్పించరు అని చెప్పేసి లేఖ ఇచ్చి ఆ లేఖల మీద వాళ్ళతో సంతకాలు తీసుకొని వచ్చారు. వచ్చిన తర్వాత ఓ ఆలోచన చేశారు, పార్టీల్ని ప్రజా సంఘాలందరినీ కూడా కూడగట్టాలి. ఎందుకంటే కేసీఆర్ గారు జై ఆంధ్ర జై తెలంగాణ ఉద్యమాల సుదీర్ఘ పోరాటం తర్వాత అక్కడ ప్రజా సంఘాల నాయకులకి తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించిన నాయకులందరూ కూడా ఒక బ్లాక్ ఇచ్చి తెలంగాణ సమస్యల మీద వాళ్ళకు కొన్ని అవకాశాలు కల్పించారు మాట్లాడటానికి. అట్లాగే ఇక్కడ చంద్రబాబు గారు సీనియర్ నాయకులు, అనుభవం ఉంది, ఆయనతో మేము కూడా పాలు పంచుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కానీ మా సమస్యలు చంద్రబాబు గారు కూడా అక్కడ వినే పరిస్థితి లేదు. ఎవరో తెలియనట్టుగా, ఎవరెవరో ఏంటో అన్నట్టుగా వాళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద మేము దీని మీద చర్యలు తీసుకుంటారు. చందు గారు దానికి కంకణం కట్టుకున్నారు. ఇట్లా ప్రజా సమస్యలు ఏవైతే ఉన్నాయో, భూమి సమస్యలు ఏవైతే ఉన్నాయో, దళిత ఆ బీసీ మైనారిటీ కుల వృత్తులను కూడా ధ్వంసం చేసేసి ఈ కుల వృత్తులన్నీ కూడా ఉద్యోగ నిలయాలుగా మార్చుకొని వీళ్ళ పట్టగొట్టినటువంటి పరిస్థితి, వీళ్ళు కుల వృత్తులన్నీ ధ్వంసం చేసిన పరిస్థితి. ఈ కుల వృత్తుల విషయంలో ఒక్కసారి రీఆర్గనైజ్ చేయమని చెప్పేసి మేము చంద్రబాబు గారిని అడగదలుచుకున్నాం. రిజర్వేషన్ల విషయంలో కూడా చంద్రబాబు గారిని అడగదలుచుకున్నాం. ప్రభుత్వ రంగంలో రిజర్వేషన్లు కనుమరుగైపోతూ ఉన్నాయి, ప్రైవేట్ రంగాల్లో భారీ అవకాశాలు, ఉద్యోగాలు ఉన్నాయి, ఈ రిజర్వేషన్లు అక్కడ పెట్టండి అని చెప్పేసి అడగదలుచుకున్నాం. ప్రైవేటీకరణ, ప్రపంచీకరణలో భాగంగా మరి పీపీపీ విధానాలు ముందుకు తీసుకొస్తున్నారు కాబట్టి ఈ పీపీపీ విధానాల మీద కూడా మేము పెద్ద ఎత్తున మా చందు గారు ఒక ఆలోచన చేస్తూ ఉన్నారు. దీని మీద పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్ళి ప్రజా సమస్యల మీద పోరాడేందుకు ఒక కార్యాచరణ రూపొందించడానికి ఈ నెల 23న అన్ని పార్టీలు, ప్రజా సంఘాలు, పౌర సమాజ పక్షంగా పోరాడే నాయకులందరినీ కూడా ఇక్కడ ఓ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి వారు మనకు సంసిద్ధులై ఉన్నారు. దీని మీద మేమందరం కూడా ఇక్కడ కూర్చున్నటువంటి మేమందరం కూడా దానికి కార్యాచరణ రూపొందించి 23వ తారీఖున పెద్ద ఎత్తున పార్టీలు, ప్రజా సంఘాలు, విద్యార్థులు, మేధావులందరితో కూడా ఒక సమాలోచన జరిపి మేము ఖచ్చితంగా రీఫార్మ్స్, సంస్కరణల మీద దేశంలో ఎలాంటి సంస్కరణలు రావాలో కూడా దాని మీద కరపత్రం ద్వారా ఓ కార్యాచరణని ప్రజల్లోకి తీసుకెళ్తామని ఈ సందర్భంగా మీడియా మిత్రులుగా మీ అందరూ కూడా విన్నవించుకుంటూ మా చందు గారు తీసుకున్నటువంటి ఈ పార్టీలు, ప్రజా సంఘాల యొక్క ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి మీరుగా మీడియా మిత్రులుగా మీరందరూ సహకరించాలి. మాకు సహకరిస్తేనే మేము ముందుకెళ్ళగలం, లేదంటే మేము ముందుకెళ్ళగలం. మాకు ప్రభుత్వ అధికారులు అడుగడుగున అడ్డుపడతా ఉన్నారు, మమ్మల్ని వేధిస్తూ ఉన్నారు, మా మీద కేసులు పెడతా కూడా వెనకాట్లేదు, హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి ఖబర్దార్, మేము ప్రజా సమస్యల మీద పోరాడేందుకు సిద్ధంగా ఉన్నాం. మా మీద కేసులు పెడతారని మేము భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఈ దేశంలో ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, మంత్రులు ఏమేం చేస్తూ ఉన్నారు, ఎలా చేస్తూ ఉన్నారు, ఏమేమి అసెంబ్లీ